హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం ఎంతో మెత్తనైన ఇడ్లీలని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటాయి ఇవి. అంటే అందరు చేసుకునే ఇడ్లీలే, మేము ఎలాగ తయారు చేసుకుంటామనేది చూపిస్తాను. ఇలా ఇంత మెత్తని ఇడ్లీలలో ఇలా ఇడ్లీ కారం వేసుకొని హాయిగా నెయ్యి వేసేసి వేడి వేడి ఇడ్లీలను తింటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా చట్నీలు అవి అల్లం పచ్చళ్ళు ఇవే కాకుండా ఇలా ఇడ్లీ కారం మీద నెయ్యి వేసుకొని హాయిగా తినేస్తే కడుపు నిండుగా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. తీసుకొని అందులోకి మీకు చూపించే గ్లాస్తో మూడు గ్లాసుల రవ్వని వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ ఇదేంటంటే చాలా సన్నగా ఉంటుందండి, అందుకే నేను మూడు గ్లాసుల రవ్వని వేస్తున్నాను. ఒకవేళ రవ్వ దొడ్డుగా ఉన్నట్లయితే రెండు గ్లాసులు కానీ రెండున్నర గ్లాసులు కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ రవ్వ సన్నగా ఉంటే మనకి ఎక్కువ రవ్వ అనేది పడుతుందన్నమాట. ఇప్పుడు ఇలా వేసుకున్న రవ్వలో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అది క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసేసి వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అలా రవ్వని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న మినపగుండ్లు త్రీ అవర్స్ బిఫోరే నానబెట్టుకోవాలండి. పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే రవ్వతో వేసుకున్నామో అదే గ్లాస్తో పప్పుని సేమ్ కొలత అండి. పప్పు ఏ గ్లాస్తో వేసుకుంటే రవ్వ అదే గ్లాస్తో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ముందుగా నానబెట్టుకున్న పప్పుని శుభ్రంగా కడిగి ఇలా జార్లో వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన వాటర్ వేసుకోవాలి. ఒక పావు గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువగా పడతాయండి. వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ పిండినంతా కూడా చాలా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. మనకు మినపగుండ్లు ఎంత మంచిగా ఉంటే మనకి పిండి ఒదుగు అనేది ఎక్కువగా వస్తుంది. పిండి ఒదుగు ఎంత ఎక్కువగా వస్తే మనకి రవ్వ కూడా క్వాంటిటీ ఎక్కువగా పడుతుందన్నమాట. మనకి మినపగుండ్లలో కూడా మూడు నాలుగు రకాలు ఉంటాయండి. మనం చూసి తెచ్చుకుంటే మనకు పిండి అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా మీకు చూపించే విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి చూసారా, గారె వేసే పిండిలాగా ఎలా ఉందో అలా ఉండాలన్నమాట. ఎప్పుడైనా కూడా మినపగుండ్లు పట్టినప్పుడు మనకి మంచిగా నానాలి, క్వాలిటీ బాగుండాలి. మనం రుబ్బుకున్నప్పుడు పిండి ఒదుగు అనేది చాలా బాగా ఉండాలి. అప్పుడైతే మనకి ఇడ్లీలు కానీ వడలు కానీ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు అలా గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని ముందుగా మనము నానబెట్టుకున్న రవ్వ నీట్గా కడుక్కొని ఇప్పుడు ఆ రవ్వ అంతా కూడా గట్టిగా పిండి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అలా రవ్వ అంతా గిన్నెలో అంతా గట్టిగా పిండేసి వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే రవ్వలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పు పిండినంతా కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పు పిండి తర్వాత రవ్వ కూడా బాగా కలిసేలాగా ఇలా మీకు చూపించే విధంగా కలుపుకోవాలన్నమాట. కొంచెం లూజ్ లూజ్గానే ఉండాలి, మరి బాగా టైట్గా ఉండొద్దండి. ఎందుకంటే మనకి పిండి పొంగడం అనేది చాలా గుల్లగా వస్తుందన్నమాట. ఇలా పిండి అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా నైట్ అంతా కూడా పులియబెట్టుకోవాలి. మనం ఎండాకాలం అయితే కొంచెం లేటుగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలండి. చలికాలం అయితే కొంచెం త్వరగా పిండిని గ్రైండ్ చేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఎండాకాలం చాలా త్వరగా పులుస్తుందన్నమాట. అందుకోసం మనం కొంచెం లేటుగా పట్టుకున్నా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే మనం ఎండాకాలంలో కొంచెం త్వరగా పట్టామనుకోండి, చాలా త్వరగా పులిసిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ మనం పిండిని చూస్తే చూసారా ఎలా బాగా పొంగిందో. ఇలా పొంగిన పిండిలో ఒక ముప్పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని ఇలాగా పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేయాలండి. ముందు పిండి కలిపేటప్పుడు మనం వేసామనుకోండి, పిండి అనేది చాలా బాగా పులుస్తుంది. అందుకని ఇప్పుడు వేసామనుకోండి మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం టైట్గా ఉన్నప్పుడు మనం కొంచెం ఇడ్లీ అనేది గుల్లగా రావడం కోసం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అలా కొంచెం వాటర్ నాకు టైట్గా అనిపించిందండి, అందుకే కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ పిండిని ఇడ్లీ ప్లేట్లలో వేసేసుకోవాలి. ఇలాగా ఇడ్లీ ప్లేట్లలో వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా సమానంగా చూసుకొని స్టాండ్కి ఎక్కించుకున్న తర్వాత మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో మనం ఇడ్లీలని ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. అలాగా ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇడ్లీ తీసి చూసామంటే చూసారా ఎంతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇలాగా ఇడ్లీ చాలా సుతిమెత్తగా ఉంటే ఎవరు కాదండి తినము అంటారు. ఇలా మెత్తటి ఇడ్లీల మీద హాయిగా ఇడ్లీ కారం వేసేసి వేడివేడిగా నెయ్యి వేసేసి ఈ వేడివేడి ఇడ్లీలు తింటుంటే ఇంకంతేనండి, చాలా బాగుంటాయి. సూపర్ సాఫ్ట్గా ఉండే ఈ ఇడ్లీలు మీరు తయారు చేసుకుంటారా? మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.